మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, నా నోట సత్యమే పలుకునే తల్లి. సోది చెప్తున్నా నీకు. నీకు మనవైనాదే తల్లి, నీ పెనిమిటి మనసున్న మారాజే తల్లి. అడ్డమంటే తెడ్డమంటాడు, తెడ్డమంటే అడ్డమంటాడు. నీకు చిలక పలుకల బంగారు కోన ఉందే తల్లి. అమ్మని అడిగి చెప్తాను. నా బిడ్డకు బాగా చదువురాలంటే ఏం చేయమంటావు? ఏడుకొండలంకన్న పలుకు, చిలుకూరి బాలాజీ పలుకు, నా నోట సత్యమే పలుకునే తల్లి. ఆ ఏ స్కూల్ తల్లి నీకునా? ప్రైవేట్ స్కూల్ కదా నీకునా? ఆటపాటలతోటి చదువు చెప్పరే తల్లి. ఆ చదువు చదువు కాదే తల్లి. మన ఊరి బడిలో అమ్మ వెంటనే నీ కూనని చేర్పించు తల్లి. నీ కూన కలెక్టర్ అవుతుందమ్మా. నే చెప్పిన మాట మరువకే తల్లి. కురో కురు.